హాయ్, నమస్తే. నేను మీ నెల్లూరు సుబ్బుని. ఈరోజైతే ఒక విషయం చెప్పడానికి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మామూలుగా మనం చదువుకునే రోజుల్లో కొంతమంది సొంతంగా చదువుకొని వచ్చి ఎగ్జామ్స్ రాస్తారు. ఇది సొంతంగా నీట్గా చదువుకొని వచ్చి ఎగ్జామ్స్ రాస్తారు, పక్కన వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. కానీ కొంతమంది మాత్రం ముందోడు చదివాడా, మన ముందు ఎవడున్నాడు, పక్కనోడు ఎవడున్నాడు, వాళ్ళని అడిగి కొంచెం చూసి కాపీ కొట్టేద్దామని చెప్పి కాపీ కొట్టేస్తారు. అంటే పాస్ అయిపోవచ్చు ఆ ముందోడు ఆ పక్కనోడు చూపిస్తేనని చెప్పి. అలాంటి కోవలోకి ఈరోజు కొన్ని గవర్నమెంట్లు కూడా దిగిపోతున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారికి ఆయన నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర అంటారు కదా, సొంతంగా ఏది కనిపెట్టడు ఆయన. ఈ విషయం అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు సొంతంగా ఏది కనిపెట్టడు. ఎవరన్నా కనిపెట్టిన దాన్ని ఈయన దాన్ని ఓన్ చేసుకొని, ఎవరన్నా కనిపెట్టిన దాన్ని ఈయన ఓన్ చేసుకొని అది తమ సొంత ఆస్తిగా, తమ సొంత పథకంగా చెప్పుకుంటాడు. అలాంటి పథకమే తల్లికి వందనం. అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనంగా మార్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ఇస్తుంటే శ్రీలంక అయిపోతుంది ఆంధ్ర రాష్ట్రం అన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అదే పథకాన్ని కాపీ కొట్టి ఎంతమందికైనా ఇస్తామని చెప్పి అప్పు చేసి మరీ తీసుకొని వచ్చి అందరికీ వేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి ఉన్న తేడా ఏంటంటే, జగన్ గారి హయాంలో అమ్మఒడి నాన్న బుడ్డికి సరిపోతుంది అని చెప్పి వీళ్ళు కుటుంబ ప్రభుత్వం అంతా గేలు చేసేవాళ్ళు. కానీ అప్పట్లో మందు కొనాలంటే కళ్ళలోంచి నీళ్లు వచ్చాయి తాగుబోతులకి. నిజమా కాదా? అంటే రెండు కోటర్లు మూడు కోటర్లు తాగేసేవాడు, ఏదో కోటర్ కొనుక్కొని షేర్ చేసుకొని రెండు రోజులు దాన్నే ఉంచుకొని తాగేవాడు అనమాట. కానీ ఇప్పుడు నిజమైంది వాళ్ళు అన్నమాట, తల్లికి వందనం అనేది తండ్రికి ఇంధనంగా మారుతున్నది. అంటే ఈ రోజు వంద రూపాయలు, తొంభై రూపాయలు ఇట్లాంటి నాటు సారాలు, కల్తీ సారాలు కాచి రో రెండు రోజులకు ఒక కోటర్ తాగే స్థాయి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని రోజుకు ఒక రెండు మూటలు రెండు మూడు కోటర్లు తాగొచ్చు అనే స్థాయికి తీసుకుని వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఐడియాలజీ నలభై ఐదు సంవత్సరాల పరిపాలనకు సంబంధించినటువంటి దార్శనికత ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటారు. కానీ ఈ రోజు ఫింక్షన్ల దగ్గర నుంచి ప్రతి కార్యక్రమానికి వాడుతున్నటువంటి సచివాలయ ఉద్యోగుల వ్యవస్థ లక్షా ఇరవై ఆరు వేల ఆరు వందల మంది ఉద్యోగులను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చి ఆ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఏదైనా జగన్ గారు చేస్తే కంటికి కనపడేది, వీళ్ళు చేస్తే ఎదుర్కోవాల్సి వస్తున్నది అనమాట, కంటికి కనపడటంలా. అలానే ఇప్పుడు గూగుల్ గూగుల్ డేటా సెంటర్ అనేది వైజాగ్లో వచ్చిందంటున్నారు. దాన్ని ఆదాని డేటా సెంటర్ అని చెప్పి ఒక పెద్ద సమ్మిట్ మనం చూసే ఉంటాం. ముఖేష్ అంబానీ దగ్గర నుంచి చాలా మంది వచ్చారు ఆ రోజు. ఒక సమ్మిట్ నిర్వహించి అక్కడ లాంచ్ చేయడం కూడా జరిగింది. కాకపోతే మూడు వందల megawatts some. వీళ్ళు ఏమంటున్నారు, ఒక గిగా గిగావాట్ వరకు మేము దాన్ని ఎక్స్పెండ్ చేస్తున్నాము అని అంటున్నారు. బట్ ఎన్ని ఉద్యోగాలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఒక మొగుడైతే అనుకోవచ్చు, ముగ్గురు మొగుళ్ళు అయిపోయి ఇప్పుడు ప్రభుత్వానికి. బీజేపీ వాళ్ళు ఆయన విష్ణుకుమార్ రాజు ఏమంటాడు, లక్ష ఎనభై వేలు ఉద్యోగాలంతా ఎన్ని ఒట్టి మాట్లాడండి, ఏదైనా నిజం మాట్లాడాలి అని అంటాడు. ఈ టీడీపీ వాళ్ళు ఏమో లక్ష ఎనభై వేలు ఉద్యోగాలు వచ్చేసాయని అంటారు. ఇంకా జనసేన వాళ్ళకి వదిలిపెట్టామనుకో, రాయపాటి అరుణ వాళ్ళు రెండు మూడు లక్షల ఉద్యోగాలు వచ్చేస్తాయి, దానివల్ల ఇండైరెక్ట్ గా ఒక ఐదు లక్షలు అంటే మొత్తం పది లక్షల ఉద్యోగాలు వస్తాయి, మీకు తెలియదు అనేస్తారు. ఇలా కాకి లెక్కలు చెప్తూ బతుకుతారు. మొత్తానికి ఏంటంటే ఏదైనా మన జీవితంలో మనం సొంతంగా కనిపెట్టి, మనం సొంతంగా కనిపెట్టాలి చంద్రబాబు నాయుడు గారు. మనం సొంతంగా కనిపెట్టిన దాన్ని జనాల్లోకి వదలాలి. అంతేగాని ఎవరెవరో పథకాలు కనిపెడితే అవి తీసుకొని వచ్చి కాపీ కొట్టి పేర్లు మార్చకూడదండి. వాహనమిత్ర దాన్ని ఏంది ఆటో వాళ్ళ ఇదేందో పెట్టారు, సేమ్ సిమిలర్ గా మళ్ళీ వాళ్ళకి ఉచిత బస్సు పెట్టారు. పాపం రోజుకు ఒక ఐదు ఐదు ఆరు వందలు డబ్బులు పోయినాయి వాళ్ళకి. అంటే నెలకు ఒక పదిహేను వేలు డబ్బులు పోయినాయి. మీరు సంవత్సరానికి వేసేది పదిహేను వేలు, సంవత్సరానికి దాదాపు లక్ష ఎనభై వేలు పోయినాయి వాళ్ళకి పదిహేను వేలు లెక్కన. ఇది పొట్ట కొట్టడమే కదా. మన ఆటో అన్నలకి ఎట్లా రుచి ఇచ్చిందో నాకైతే అర్థం కావట్లే. ఎనీవే ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం కనిపెట్టాలి.